అకాల వర్షాలు అన్నదాతల ఆశలపై నీళ్లు చల్లాయి. Bhadradri Kothagudem జిల్లాలోని ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర అన్నదాతలు పడిగాపులు పడుతున్నారు. 15 రోజులు దాటిన ధాన్యం కొనే దిక్కు లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొనుగోలు కేంద్రాల దగ్గర కనీస సౌకర్యాలు లేక రైతన్నలు అష్టకష్టాలు పడుతున్నారు. అకాల వర్షాలతో రైతాంగం దిక్కుతోచని స్థితిలో ఉంటే అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉండడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండలం మందలపల్లి విలేజ్. ఇది సొసైటీ అనే వాళ్ళు ఒడ్లు కొనక మేము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మిల్లోళ్ళు కింటాకి 5 కేజీలు, 10 కేజీలు, 15 కేజీలు అంటున్నారు. మేము ఇంత పండించి దీనివల్ల ఉపయోగం లేకుండా పోతుంది. దీని అనేది మా Bhadradri Kothagudem జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు ఏం చేస్తున్నారో తెలియట్లా. అసలు ఒక్క ఒడ్లు గింజ కూడా కొనట్లా మందలపల్లి గ్రామంలో. ఎందుకు కొనట్లేదంటే పైనుంచి మాకు ఆర్డర్లు లేవు అంటున్నారు.
ఈ విత్తనం వెరైటీ
ఈ విత్తనం అనేది KNM 12368 అనేది హైబ్రిడ్. ఇదే విత్తనాన్ని సార్వా పంట కొన్నారు. దాల్వా పంటకు వచ్చేసరికి ఆన్లైన్ ఎక్కట్లేదు అంటున్నారు. అప్పుడు ఎందుకు ఎక్కింది, ఇప్పుడు ఎందుకు ఎక్కట్లా? దానికి ఆన్సర్ కూడా ఎవరు ఇస్తారు మాకు?
Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండలం మందలపల్లి గ్రామ రైతులు మేము. ఇక్కడ KNM 12368 అనే వెరైటీని సాగు చేసాం మేము. సార్వా సాగు చేస్తే కొన్నారు అదే రైస్ మిల్లర్లు. ఇప్పుడు దాళవాకు పెడితే ఇది కొత్తగూడెం పట్టుకెళ్ళి మిల్లర్ల దగ్గర చూపిస్తే ఇది అసలు రిజిస్ట్రేషన్ అవ్వలేదు, ఈ విత్తనం మాకు గవర్నమెంట్ చేయలేదు, మేము కొనము, మాకు అవసరం లేదని చెప్పి అని అన్నారు. ఇవాటికి వారం 10 రోజులు బట్టి కళ్ళ పడి నానా తిప్పలు పడుతున్నాం. వర్షం ఆగట్లేదు, తగిన బరకాలు లేవు, యార్డ్లో ఉన్న బరకాలు కూడా అయిపోయినాయి. మాకు బయట కూడా బరకాలు దొరికే పరిస్థితి లేదు, చాలా ఇబ్బంది పడుతుంది.